'Cause without you, it's like the ocean. I'm drowning in every single wave. Yeah, without you, I've got no focus. I'm fighting to just get.
Hi friends, నమస్తే. మనలో చాలామంది ఏదైనా వ్యాపారం చేయాలి అనుకుంటూ ఉంటారు. కానీ ఆ వ్యాపారానికి సంబంధించిన సరైన ఇన్ఫర్మేషన్ అనేది వారికి పూర్తిగా తెలియదు. మరి అలాంటి వ్యాపారాల గురించి పూర్తి సమాచారం తెలియజేయటమే ఈ యొక్క ఛానల్ ఉద్దేశం. మరి ఈరోజు నేను చెప్పబోయేటటువంటి business ఐడియా ఏమిటంటే అది పచ్చేపల బేరం, ఫిష్. ఇది మనము మన పని మనం చేసుకుంటూనే వారానికి ఒకసారి లేదా వారానికి రెండుసార్లు ఈ వ్యాపారం చేయటం ద్వారా నెలకు మనం ముప్పై వేల నుండి ఇంకా ఎక్కువగానే ఈ యొక్క వ్యాపారంలో మనము ఆదాయం పొందవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వ్యాపారం చేయటానికి మన దగ్గర ఒక పదిహేను వేల రూపాయల నుండి ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడి అవసరం అవుతుంది ఫ్రెండ్స్. మనము మన చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఈ యొక్క పచ్చేపలు అనేది చెరువుల దగ్గర కొనుగోలు చేయవచ్చు ఫ్రెండ్స్. అయితే మనము షాపు తీసుకొని షట్టర్ తీసుకొని అడ్వాన్స్ కట్టి ఈ యొక్క వ్యాపారం చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మనము మన చుట్టుపక్కల ఉన్నటువంటి చేపల చెరువుల వద్ద ఈ యొక్క పచ్చి చేపలు అనేవి కొనుగోలు చేసి ఇక్కడ మన ఊరు సెంటర్లో కానీ మన దగ్గరలో ఉన్నటువంటి సిటీలో ఈ యొక్క పచ్చి చేపలు ఒక ఏదైనా ఒక సెంటర్లో అడ్డా లాంటిది ఏర్పాటు చేసుకొని ఈ యొక్క వ్యాపారం అయితే కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మరి మనకి కేజీకి కమిషన్ రూపంలో అంటే మన కొనుగోలు చేసిన దాని మీద మనకి కేజీకి ఒక ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల దాకా ఆదాయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్ ఈ చేపల మీద, పచ్చి చేపల మీద. మరి మనము తక్కువ అంటే ఒక యాభై కేజీలతోటి సుమారు ఒక యాభై కేజీలతోటి ఈ యొక్క బేరం అనేది స్టార్ట్ చేయవచ్చు ఫ్రెండ్స్. అంటే యాభై కేజీలకి కేజీ నలభై వేసుకున్నా కానీ ఐదు నాలుగు ఇరవై అంటే రెండు వేల రూపాయలు ఈ యాభై కేజీలు అనేది అమ్మటం ద్వారా మనకి ఆదాయం అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరిగా మనము కంటిన్యూగా ప్రతి సండే అదే మార్కెట్లో అదే యొక్క ప్లేస్లో మనం వ్యాపారం చేసినట్లయితే మనకి రో వారం వారం కూడా ఈ యొక్క చేపల గిరాకీ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. ఒక యాభై కేజీలతోటి స్టార్ట్ చేసినటువంటి ఈ పచ్చేపల business, అందులో మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తేము, మరి స్టాకు చేపలు, మరి ఐసేసిన చేపలు తేము కాబట్టి మనము ఆదివారం చేపలు అమ్ముతున్నామంటే శనివారం నైటు అంటే ఆదివారం తెల్లవారుజామున అంటే శనివారం నుంచి ఆదివారం మధ్యలోనే మనం ఈ చేపలు అనేవి కొనుగోలు చేస్తాము. అంటే మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఈ చేపలు అనేది బతికే ఉంటాయి ఫ్రెండ్స్ సాధ్యమైనంత వరకు. ఈ విధంగా మనం ఫ్రెష్గా చేపలు అమ్ముతాం కాబట్టి మన దగ్గరికి ఈ జనాలు అనేది ఎక్కువగా రావటానికి ఇష్టపడతారు ఫ్రెండ్స్. అదేవిధంగా మార్కెట్లో ఉన్న రేటు కంటే ఒక్క పది రూపాయలు తక్కువలో మన దగ్గర దొరుకుతుంది. అదేవిధంగా ఫ్రెష్గా ఉన్నటువంటి చేప అంటే మనం ఎప్పటి చేప అప్పుడే అమ్మేస్తాం కాబట్టి మన దగ్గర ఈ యొక్క చేపలు అనేవి మంచి గిరాకీ అవుతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనము యాభై కేజీలతోటి స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క వ్యాపారము వారానికి ఒక ఇరవై కేజీలు ముప్పై కేజీలు లెక్క కింటా నుంచి కింటన్నర వరకు మనము ఈజీగా ఈ యొక్క చేపల బేరం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మనకి పండగలు, దసరా, దీపావళి, సంక్రాంతి ఇలాంటి పండగలు మధ్య మధ్యలో చాలా రకాలైనటువంటి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. ఇలాంటి రోజులలో మనకి గిరాకీ ఇంకా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, మరి గిరాకీ ఉండదు, ఒక కింటా చేపలు తెచ్చాము, అవి సేలింగ్ అవ్వలేదు, సగం అయిపోయాయి, ఒక సెవెంటీ పర్సెంట్ అయిపోయాయి, ఇంకా థర్టీ పర్సెంట్ ఉన్నాయి, అవి ఎలా అని అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ థర్టీ పర్సెంట్ అనేది మనము ఈ మన అదే ఊర్లో ఉన్నటువంటి చేపల షాపులు అనేవి ఉంటాయి. అంటే ఈ చేపలు అమ్మేటటువంటి షాపులు ఉంటాయి. వారి వద్దకు తీసుకొని వెళ్ళి ఈ చేపలు మనకి పడ్డ రేటుకి ఇచ్చివేసినా కానీ మనకి ఛార్జీలు చూసుకొని ఛార్జీలతో కలుపుకొని మనకి పడ్డ రేటు మీద కేజీకి ఒక పది రూపాయలు సుమారు చూసుకున్నా కానీ మనకి ఏమాత్రం లాసు అనేది రాదు ఫ్రెండ్స్. ఇంకా ఓపిక ఉన్నట్లయితే టూ వీలర్ మీద ఈ చేపలు అనేది పెట్టుకొని మనము ఆ ఊ మన ఊర్లో తిరిగి సేల్స్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ వ్యాపారం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ ద్వారా నా ఈ వీడియోని యూట్యూబ్ వారు ఇంకొంతమందికి అయితే పంపించడం జరుగుతుంది. వారు కూడా ఈ యొక్క వీడియోని చూసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మీకు తెలిసిన వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇప్పటివరకు చాలా రకాలైనటువంటి business చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి business కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను నేను ఆ యొక్క వ్యాపారం గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరలా సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends.